ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే. ఓం శ్రీ గణేశాయ నమః. మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున ధర్మ సందేహాలు కార్యక్రమంలో పండుగల్లో మూడో రోజు అయినటువంటి కనుమ పండుగ నాడు మనం ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేటటువంటి విషయాల గురించి మనం తెలుసుకుందాం. మొదటి రోజు భోగి పండుగ, రెండోది సంక్రాంతి పండుగ, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఇక మూడోది కనుమ పండుగ. కనుమ నాడు మినుము తినాలి అంటారు పెద్దలు. అంటే ఆ రోజున మినపగారెలు కానీ ఆ మినుముతో చేసినటువంటి వంటలు తినడం అనేది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం. అలాగే ఈ రోజున ఏం చేస్తారు అంటే పనిముట్లు. అంటే మనం సంక్రాంతి పండుగ అంటే ఏంటి, రైతన్నల పండుగ ఇది. కాబట్టి ఈ రైతన్నలు ఏంటంటే వాళ్ళు పంట పండించినప్పుడు ఆ పంట పొలాల్లో వాడే కొడవళ్ళు, కత్తులు, గుణపాలు, గడ్డపారలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ కూడా చాలామంది కనుమ పండుగ నాడు శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరిస్తారు. అలాగే ఈ కనుమ పండుగ నాడు ఇంకో ప్రత్యేకత ఏమిటంటే పశువుల పూజ. అంటే మనం రోజు పాలు అమ్ముకుని బతుకుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది ఆవు పాలు గేదె పాలు అమ్ముకుని బతుకుతూ ఉంటారు, కొంతమంది ఎడ్ల బండి వ్యాపారం చేసుకుంటూ బతుకుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏడాది పొడుగునా చాకరీ చేసి పాలు ఇచ్చి మళ్ళీ ఎడ్లేమో పొలంలో సాయం చేసి బరువులు మోసి ఇవన్నీ చేస్తాయి కదా. వీటన్నింటికీ కూడా కృతజ్ఞతగా రైతన్నలు ఈ ఆవులకి, గేదెలకి, ఎద్దులకి అన్నింటికీ కూడా, ప్రధానంగా ఆవులకి ఎద్దులకి పశువులన్నింటికీ కూడా ఈ కనుమ పండుగ నాడు శుభ్రంగా వాటిని కడిగి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి వాటికి మెడలో ఉండేటటువంటి నలుపు రంగు తాళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కొత్తవి కట్టి వాటిని ఊరేగించడం కానీ లేకపోతే వాటిని పూజించడం, వాటికి ప్రత్యేకంగా ఏదైనా ఒకటి దానాగా సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే పనిముట్లు గడ్డపార, గుణపం, పార, కత్తులు, కొడవళ్ళు, అంటే మనం ఈ యొక్క వ్యవసాయంలో ఏవైతే వాడతామో వాటన్నింటికీ కూడా కొంతమంది చిన్న చిన్న పొలం దున్నుకునే ట్రాక్టర్లు ఉంటాయి, వాటిని కూడా ఈ కనుమ పండుగ నాడు శుభ్రంగా కడిగి అలంకరించి వాటిని రోడ్ల మీద ఊరేగింపుగా తిప్పుతూ ఉంటారనమాట. అలా చేయడం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనాయితీ. అలాగే ఈ కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా మినుము తినాలి అంటారనమాట. అలాగే అది తినడం వల్ల చాలా విశేషమైన ఆరోగ్య ఫలితాలు, ఆరోగ్యదాయకమైనటువంటి ఫలితాలు కూడా మనకి చేకూరుతాయి. అలాగే ఈ కనుమ పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా, అంటే మేము వ్యవసాయం చేయట్లేదండి, మాకు పొలాలు లేవండి, మరి మేము ఎలాగండి అంటే పక్కన గోశాలకు వెళ్ళండి, లేదా మీ ఇంటి దగ్గరలో ఆవులు ఉంటాయి, ఆవుల దగ్గరికి వెళ్ళి వాటికి ఈ రోజునైనా సరే పాదాలకి తోక దగ్గర కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టి మీకు తోచినటువంటి దాణా ఏదో ఎంతో కొంత మేత ఆ గోమాతకు సమర్పించడం, మీకు అందుబాటులో లేకపోతే ఏదైనా గోశాలకు వెళ్ళి అక్కడ గోపూజ చేయడం, పశువుల్ని పూజించడం వల్ల మనకి ఒక్క గోమాతను పూజిస్తే కనుక అందరి దేవతల్ని పూజించినటువంటి ఫలితం అనేది మనకి కలుగుతుంది. కాబట్టి కనుమ పండుగ నాడు ఈ రైతన్నలందరూ కూడా వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లని పూజించడం, పశువుల్ని పూజించడం, అలాగే వాళ్ళ వాహనాలను అలంకరించి రోడ్ల మీద ఊరేగించడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు మినుముతో చేసినటువంటి పదార్థాలు తినడం, అలాగే మనం వ్యవసాయం ఉన్నా లేకపోయినా కూడా ఉన్నవాళ్ళు పనిముట్లు పూజ చేయడం, లేని వాళ్ళు మామూలుగా ఎక్కడైనా దగ్గరలో ఉన్న గోశాలకో ఇంటి దగ్గర ఉన్న ఆవుకో ఆ గో దగ్గరకో వెళ్ళి వాటికి పూజ చేయడం వల్ల మనకి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలామంది కనుమ పండుగ నాడు కూడా స్నానం చేసేటప్పుడు కాకి కాకి నీ రూపు నువ్వు తీసుకుని నా రూపు నాకు ఇచ్చేయి అని చెప్పి అని పిల్లల చేత స్నానం చేయించడం అనేది కూడా పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఆచారం. కాబట్టి ఈ ఆచారాలన్నీ పాటించి మన సాంప్రదాయాల్ని నిలబెట్టుకుని పండగలు అందరూ కూడా చక్కగా చేసుకోండి. ఈ కనుమ పండుగ నాడు మినుముతో చేసిన పదార్థాలు స్వీకరించడం, అలాగే గోవుల్ని పూజించడం అనేది ప్రత్యేకమైనటువంటి మనం చేయవలసిన విధి విధానాల్లో ప్రత్యేకమైనటువంటివి ఈ రెండు కూడాను. కాబట్టి అందరూ కూడా ఈ విధి విధానాలు పాటించి పండగ 3 రోజులు కూడా సుఖ సంతోషాలతో చక్కగా సఖ్యతగా జరుపుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.